కర్డ్ రైస్, పెరుగన్నంతో పచ్చి ఉల్లిపాయ. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా గ్రామాల్లో ఈ కాంబో ఒక క్లాసిక్. వేడివేడి అన్నము కొంచెం కర్డ్ మిక్స్ చేసి పక్కన ఒక క్రిస్పీ ఉల్లిపాయ కొరుక్కోవటం, ఆ టెక్స్చరు, ఆ టేస్ట్ సింపుల్ కానీ అది ఒక స్వర్గం. ఇది భోజనం ముగింపుకి ఒక రిఫ్రెషింగ్ టచ్ ఇస్తుంది. ఇప్పుడు మనం ఉత్తర భారతదేశానికి వెళ్ళినట్టయితే ఏ దాబాలో అయినా ఏ ఇంట్లో అయినా రొట్టి దాల్ కంటే ముందే ఉప్పు నిమ్మకాయతో కూడిన ఉల్లిపాయ ముక్కలు వడ్డిస్తారు. రాజ్మా, చోళే లేదా పరోటాతో వడ్డించడానికి ముందే ఉల్లిపాయలు కూడా వడ్డిస్తారు. ఈ సాంప్రదాయాలు యాదృచ్ఛికం కాదు, అవి నిశ్శబ్దంగా ఒక ముఖ్యమైన పనిని చేస్తున్నాయి. ఆ పచ్చి ఉల్లిపాయల్లో క్వెర్సెటిన్ అనే సహజమైన ప్లాంట్ బేస్డ్ రసాయనం ఉంటుంది. ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఇందులో ప్రీబయాటిక్ ఫైబర్స్ కూడా ఉంటాయి. ఇవి మీ నుంచి గట్ బ్యాక్టీరియాకు ఆహారం అందిస్తాయి మరియు సల్ఫర్ సమ్మేళనాలు కాలేయాన్ని డిటాక్స్ చేయడానికి మరియు రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించడానికి కూడా తోడ్పడతాయి. మన తాత ముత్తాతలకి క్వెర్సెటిన్ లేదా ప్రీబయాటిక్స్ వంటి పదాలను ఉపయోగించలేదు, కానీ.